భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు జిఎస్టిపై నాలుగు స్లాబ్లున్న జిఎస్టిని రెండు స్లాబ్లకు కుదిస్తూ, ఏదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న జిఎస్టి పన్నును ఎయిటీన్ పర్సెంట్కు, ఇక ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న స్లాబ్ను ఫైవ్కు, మధ్యలో ట్వెల్వ్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ రెండు స్లాబ్లను ఎత్తివేస్తూ పేద మధ్యతరగతి రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వన్ నేషన్ వన్ రిఫార్మ్స్ అని, వన్ నేషన్ వన్ జిఎస్టి, ఒకటే దేశం ఒకటే పన్ను విధానం అనే నినాదంతో ఇవాళ తగ్గించడం అనేది చాలా శుభసూచకం. ఈరోజు ఏదైతే జిఎస్టి పన్ను మినహాయించారో పేద మధ్యతరగతి వర్గాలు అంటే నిత్యావసర సరుకులైనటువంటి వంట నూనెలు కానీ, మనం రోజు ఇంట్లో వాడే సబ్బులు, టూత్ బ్రష్లు, పేస్టులు, ముఖ్యంగా పిల్లలు చదువుకునే స్కూల్ విద్యార్థులు కానీ పిల్లలు కానీ నోట్బుక్స్, పెన్సిళ్ళు, లేజర్లు పూర్తిగా జిఎస్టి నుంచి మినహాయించి ఇన్సూరెన్స్, మనం అయితే ఏదైతే ఇన్సూరెన్స్ వాటి మీద కూడా ఇదివరకున్న జిఎస్టీని తీసేసి పూర్తిగా మినహాయింపు ఇవ్వడం అనేది హర్షణీయం. ఎలక్ట్రికల్ పరికరాలు, టీవీలు కానీ, ఫ్రిడ్జులు కానీ, మిగతా ఏసీలు కానీ వాటి మీద కూడా జిఎస్టీ తగ్గించి ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా చేయడం అనేది చాలా సంతోషం. అలాగే రైతులకు సంబంధించిన ట్రాక్టర్ల పైన కానీ, ట్రాక్టర్ ఉపకరణాల పైన కానీ, హార్వెస్టర్స్ పైన కానీ, ఇవాళ ఏదైతే సిమెంట్ మీద కూడా జిఎస్టీని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ చేయడం, ఇవాళ పేద మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అత్యధిక ధరల సిమెంట్లు కూడా ఇవాళ ధరలు తగ్గి ప్రతి వస్తువు ఇవాళ పెట్రోల్ డీజిల్ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తేవడం అనేది చాలామందికి ప్రతి పౌరునికి ఉపయోగపడుతుంది. మేము ఈరోజు gajwel Ambedkar చౌరస్తాలో మా gajwel నాయకులందరూ, మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్ అన్న కానీ, ఎల్రామ్ రెడ్డి కానీ, మా పట్టణాధ్యక్షులు మనోహర్ యాదవ్ కానీ, స్టేట్ కౌన్సిల్ మెంబర్ సింగం సత్యన్న మరియు రూరల్ అధ్యక్షుడు అశోక్, మా కాళ్లకల్ సర్పంచ్ గారు ఇప్పుడే వచ్చారు, మల్లేశం గారు.